హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ముందుగా R P Rosters A to Z YouTube channel subscribe అందరికీ నమస్కారం అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక ముప్పై ఐదు పిల్లల్ని అయితే సేల్కి తీసుకురావడం జరిగిందండి. సో మీరు వీడియో చివరిలో చూస్తున్నట్లయితే పిల్లలు అయితే మీకు క్లియర్ కట్ కనిపిస్తాయి. పిల్లలు అదేవిధంగా వాటికి సంబంధించిన బ్రీడర్ కూడా మనకి వీడియోలో కనిపిస్తుంది. సో హెవీ బోన్కి సంబంధించి డబల్ బాడీ టూ టాప్ క్వాలిటీకి సంబంధించి రిచ్ వాటం పెట్టలకి, అదేవిధంగా సేతువా బ్రీడర్కి సంబంధించిన పిల్లలండి ఇవి. సో మొత్తం కూడా మన ఇండియన్ లైనే. సో వీటికి సంబంధించి ముప్పై ఐదు పిల్లలు అయితే సేల్కి తీసుకురావడం జరిగిందండి. ముప్పై ఐదు పిల్లలు కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించి డబల్ బాడీ లైనేజ్ రిచ్ వాడడానికి సంబంధించిన పిల్లలండి. సో వాటి యొక్క వయసు వచ్చేసరికి యాభై రోజుల వయసు గల పిల్లలు అయితే సేల్కి అయితే తీసుకురావడం జరిగింది. సో మీరు వీడియోలో చూడొచ్చండి. వీటి యొక్క తల్లిపెట్టలు అండి ఇవి. తల్లిపెట్టలు అదేవిధంగా ఇవి వచ్చేసరికి బ్రేడర్ అండి. ఆ పెట్టలకి ఈ సేతువ పుంజుకి వచ్చిన పిల్లలైతే ముప్పై ఐదు పిల్లలు అయితే మన సేల్కి తీసుకురావడం జరిగింది. వాటి యొక్క అడ్రస్ వచ్చేసరికి మండపేట దగ్గర సీతానగరం నుంచి కిషోర్ రాజు గారు అయితే సేల్కి తీసుకురావడం జరిగిందండి. మండపేట దగ్గర సీతానగరం నుంచి కిషోర్ రాజు గారు సేల్కి అయితే తీసుకురావడం జరిగిందండి. సో పిల్లలు అయితే మొత్తం ముప్పై ఐదు పిల్లలండి. చాలా యాక్టివ్గా ఉన్నాయి, చాలా యాక్టివ్ అండ్ హెల్తీగా ఉన్నాయండి. ఫీడ్ కూడా చాలా మంచిగా తీసుకుంటున్నాయి. ఎటువంటి డ్యామేజ్ కూడా ఏమి లేదండి పిల్లలకి. మీరు క్లియర్గా చూడొచ్చు, పిల్లలన్నీ కూడా చాలా యాక్టివ్గా హెల్తీగా ఉన్నాయి. ఫీడ్ కూడా చాలా మంచిగా తీసుకుంటున్నాయండి. వీటి యొక్క వయసు వచ్చేసరికి వీటి యొక్క వయసు యాభై రోజులుగా చెప్పడం జరిగిందండి. ఒక్కొక్క పిల్ల వయసు వచ్చేసరికి యాభై రోజులు చెప్పడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసరికి ఒక్కొక్క పిల్ల ధర పన్నెండు వందలు చెప్తున్నారండి. ఒక్కొక్క పిల్ల ధర పన్నెండు వందలు చెప్పడం జరుగుతుంది. ఇందులో మొత్తం ముప్పై ఐదు పిల్లల బ్యాచ్ అండి. ముప్పై ఐదు పిల్లల్లోని ఇరవై పుంజు పిల్లలు ఉంటాయని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది, రాజుగారు చెప్పడం జరిగింది. సో ఒక్కొక్క పిల్ల పన్నెండు వందలు చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా బల్క్గా తీసుకుంటే కనుక కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇద్దామని చెప్పి రాజుగారు చెప్పడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే రాజుగారి యొక్క నెంబర్ని అయితే నేను స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుందండి. మీరు టైంపాస్ చేయకుండా తీసుకుందాం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే రాజుగారికి కాల్ చేయొచ్చు. ఇంకా వీటితో పాటు ఏజ్ ఎక్కువైన పిల్లలు కూడా ఉన్నాయంటండి. సో నాలుగు నెలలు మూడు నెలలు వయసు గల పిల్లలు కూడా ఉన్నాయని చెప్పి రాజుగారు చెప్పడం జరిగింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాటిని కూడా అడిగి వీడియోస్ సెండ్ చేసుకొని మీకు నచ్చితే రేట్ కనుక్కొని తీసుకోవచ్చండి. సో చాలా మంచి క్వాలిటీ పెట్టలకి, అదేవిధంగా మంచి క్వాలిటీ పుంజుకి, మన ఇండియన్ టు ఇండియన్ పుంజుకి, ఇండియన్ టు ఇండియన్ పెట్టలకి వచ్చిన అవుట్పుట్ అండి అవి. మొత్తం ముప్పై ఐదు పిల్లల బ్యాచ్, అందులో ఇరవై పుంజు పిల్లలు ఉంటాయని చెప్పడం జరిగింది. సో మిగతా పదిహేను పెట్ట పిల్లలు అయితే ఉంటాయని చెప్పడం జరిగిందండి. సో మీరు పెట్టల క్వాలిటీలు చూసుకోవచ్చు, చాలా బాగున్నాయండి పెట్టల క్వాలిటీలు అయితే. సో హెవీ బోన్కి సంబంధించి హెవీ లైన్కి సంబంధించిన పెట్టలు, పుంజు కూడా చాలా మంచి క్వాలిటీ పుంజు అని చెప్పడం జరిగింది. సో రెండాటిల కాంబినేషన్లో వచ్చిన ముప్పై ఐదు పిల్లలు అయితే మన సేల్ తీసుకురావడం జరిగిందండి. సో టైం పాస్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉండి తీసుకున్న వాళ్ళైతే రాజుగారి యొక్క నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది. మీరు కాల్ చేసి వీటి యొక్క పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోవచ్చు friends. So thank you friends, thank you for watching, thank you. Video నచ్చినట్లయితే కనుక వీడియోకి ఒక లైక్ చేసి మన వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.